భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనస భావములోన బాహ్యమునందును. అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామము.
ఉన్నం భాస్కర్ గారు అండ్ బాలభాస్కర్ గారు. ఈ విధంగా ఎల్కేజీ నుంచి ఇంటర్ అండ్ డిగ్రీ వరకు విద్యా సంస్థలు ఈ విధంగా వృద్ధి చెందడానికి వాళ్ళ సపోర్టు అండ్ స్టాఫ్, అదే కరస్పాండెంట్ సార్ బండి సారు, వీళ్ళందరూ ప్రోద్బలంతో ఇవాళ దాదాపు మూడు వేల ఐదు వందల స్ట్రెంత్ తోటి సరౌండింగ్స్ లో మన డివిజన్ మొత్తం మీద ఇంత క్రమశిక్షణతో నడుపుతున్న ఏకైక విద్యా సంస్థ బిఆర్ ఆక్స్ఫర్డ్. దీని వెనక మాకు సపోర్ట్ చేసిన స్టాఫ్ అండ్ తల్లిదండ్రులు అండ్ పిల్లలు వీళ్ళందరికీ ఎప్పుడు రుణపడి ఉంటాము. ప్రతి ఇయరు స్ట్రెంత్ క్రమేపీ పెంచుకుంటూ మంచి రిజల్ట్ తెచ్చుకుంటూ స్టూడెంట్స్ అందరినీ ఇంటర్మీడియట్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కఠోర శ్రమతో శ్రమిస్తూ సపోర్ట్ స్టూడెంట్స్ కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఎవ్రీ ఇయర్ స్టూడెంట్స్ బయటకు వెళ్ళడం ఎంతో ఆనంద ఆనందకరమైన విషయము. స్టూడెంట్స్ మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి, మేము ఏది చేసినా కూడా మీ మంచికే, మీ మీద మాకు పర్సనల్గా ఏమీ ఉండవు. మీరు హ్యాపీగా బయటికి పోయినప్పుడు అంటే చాలా మంది శాలరీస్ తీసుకుంటూ పనిచేస్తూ ఉంటారు, కానీ మన ఆక్స్ఫర్డ్లో ఇది ఒక బిజినెస్గా కాకుండా సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన పేరెంట్స్ స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళ ఆశల్ని అడియాసలు చేయకుండా వాళ్ళు పడుతున్న కష్టం వెనక ఎంత కష్టం ఉందో గ్రహించుకొని ఆ విధంగా ముందుకెళ్ళటం జరుగుతుంది ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు.
మా మీద ఉంచిన నమ్మకాన్ని ఇలానే కొనసాగిస్తామని ఆకాంక్షిస్తూ తదుపరి.
Please subscribe RAHULNEWS.